ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను ముందే రామ్మోహన్ రావు గారు చెప్పారు, వేదికపై నాతో పాటు వివిధ
निकालो, मैं ले ले, आप निकालो मैं।
రిటైర్డ్ ఉద్యోగ సంఘాల నాయకులు ఉన్నారు, ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి నాయకులు ఉన్నారు, వేదిక ముందు కూడా ఉన్నారు. అందరికీ నమస్కారాలు. నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, ఇక్కడ మాట్లాడాలి అనుకోవడానికి కారణం, రేపు పదమూడవ తారీఖు నాడు జరిగే నిజామాబాదు ఎంపీ ఎన్నికలలో టి జీవన్ రెడ్డి గారికి ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్లందరూ కూడా వారి యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను, విజ్ఞప్తి చేయడానికి వచ్చాను. ఎందుకు జీవన్ రెడ్డి గారిని గెలిపించాలి? ప్రధానమైంది, దేశంలో గత పది సంవత్సరాల నుంచి ఎటువంటి పాలన కొనసాగుతుందో మనమందరం గమనిస్తున్నాం. వాస్తవంగా మనకు స్వాతంత్ర్యం లభించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. దేశంలో జరిగిన అభివృద్ధిని పరిశీలిస్తే ఇప్పుడు జరిగిన అభివృద్ధి కంటే కూడా మెరుగైన అభివృద్ధి జరిగే అవకాశాలు ఉండే. కానీ ఈ పది సంవత్సరాల కాలాన్ని గమనిస్తే ప్రత్యేకంగా ఇక సామాన్యుల కొరకు ఈ ప్రభుత్వాలు లేవు. మీరు కూడా మీడియా మిత్రులు సామాన్య ఓటర్లను అడుగుతుంటే ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, ఎవడో గెలుస్తుంటాడు పోతుంటాడు, మాకొచ్చిందేమి అనే ఒక నైరాశ్యంలో కూడా కొంతమంది వచ్చినట్టు కనిపిస్తుంది. అంతవరకే వాళ్ళకి అర్థమైంది. కానీ కాస్త లోతుగా అర్థం చేసుకున్న వాళ్ళం, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కొనసాగాలన్నా, ఈ దేశంలో ప్రస్తుతం అమల్లో ఉన్న రాజ్యాంగం ఈ మేరకైనా నిలబడి ముందుకు వెళ్ళాలన్నా, ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం ద్వారా కనీస న్యాయం జరగాలన్నా, మళ్ళీ దేశ పాలకునిగా మోదీ గారు రాకూడదు, వారు బాధ్యత వహించే బీజేపీ పార్టీ గెలవకూడదు. అలాంటప్పుడు ప్రత్యామ్నాయంగా దేశవ్యాప్తంగా కానీ తెలంగాణలో కనిపించేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న టి జీవన్ రెడ్డి గారిని గెలిపించడం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఏం నష్టం జరిగిందనవచ్చు, చాలా పెద్ద పెద్ద నష్టాలు జరిగినాయి. ఒకవైపు ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి రక్షణ లేకుండా పోతుంది. అప్పుడప్పుడు చెప్తుంటారు కేంద్రంలో పాలకల్లో పాలక వర్గంలో ఉన్నవాళ్ళు, మేము గిరిజన మహిళను రాష్ట్రపతిని చేశాము అని. చేసి ఉండొచ్చు, కానీ రాష్ట్రపతి అంటే ఈ దేశంలో ప్రథమ పౌరురాలు. ఏదైనా రాజ్యాంగపరంగా గౌరవాన్ని ఇవ్వవలసి వస్తే వారికి ఇచ్చిన తర్వాతనే మిగతా ప్రధానమంత్రి కానీ మిగతా వాళ్ళకు దక్కాలి తప్ప రాష్ట్రపతి గారికి లేని గౌరవం ఇంకెవరికి దక్కకూడదు. ఇది రాజ్యాంగం చెప్పేది. అలా చూసినప్పుడు పార్లమెంటులో ఉభయ సభలు ఉన్నాయి. ఆ రెండు సభలలో రెండు సభల్లో అంటే రాజ్యసభ లోక్సభ సభ్యుల్ని కలిపి కూర్చోపెట్టి మాట్లాడే అధికారం ఉన్నది ఒక రాష్ట్రపతికి మాత్రమే, ఇంకెవరికి లేదు. మరి అటువంటి పార్లమెంటు భవనం ఓపెన్ చేస్తుంటే ఆ ప్రారంభోత్సవానికి రాష్ట్రపతినే పిలవలేదు అంటే ఇక ఎంత గౌరవించినట్టు, ఏం గౌరవం ఉన్నట్టు? సర్వాధికారం పార్లమెంటు మీద రాష్ట్రపతికే ఉంటుంది. పిలవకుండా ప్రారంభోత్సవం చేస్తున్నాం. నిన్న మొన్న ఒక ఆయన వాళ్ళకు నచ్చిన ఆయనకు భారతరత్న ఇస్తే ఇంటికి పోయి బిరుదు ప్రదానం చేసి వచ్చారు. సరే, అది వ్యక్తిగతం. కానీ చేసేటప్పుడు నేను సోషల్ మీడియాలో చూశాను, ప్రధానమంత్రి ఉచితాసనంలో కూర్చొని ఉంటాడు, రాష్ట్రపతి ఏమో నిలబడి ప్రదానం చేస్తుంటుంది. ఆమెకి ఉచితాసనం వేసినట్టు నాకైతే కనిపించలే ఆ పరిసరాల్లో. అంటే ఒక గిరిజన మహిళను చేయటం కాదు రాష్ట్రపతి, రాష్ట్రపతికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వాలి, రాష్ట్రపతిని గౌరవించవలసిన రీతిలో గౌరవించాలి. అప్పుడు నిజమైన రాజ్యాంగ లక్ష్యాల ప్రకారం నడుచుకున్నట్టు. అవి లేవు. రాజ్యాంగానికి ప్రకారం ఎన్నుకోబడని రాజ్యాంగేతర శక్తులు ప్రభుత్వంలో పాలనలో ఎక్కువ మొత్తంలో జోక్యం చేసుకుంటున్నట్టు కనిపిస్తున్నాయి. అది మంచిది కాదు. దీంతో పాటు అందరికి తిండి, బట్ట, గూడు, కూడు అన్నీ కావాలి. స్వాతంత్రం లభించిన తర్వాత అత్యధిక నిరుద్యోగం ఇప్పుడే ఉంది. మన తెలంగాణలో కాస్త తక్కువ ఉంది.
దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం మంది యువతి యువకులు నిరుద్యోగులు నిరుద్యోగులు ఉన్నారు. తార్కాణం ఏదంటే, ఈ మధ్యకాలంలో రైల్వేలో ముప్పై ఐదు వేల పోస్టులు నాన్ టెక్నికల్, అంటే బోగీలను క్లీన్ చేసేటోళ్ళు, బోగీలను చూసేటోళ్ళు, టాయిలెట్ చూసేటోళ్ళు, చాలా చిన్న పోస్టులు. ముప్పై ఐదు వేల పోస్టులకు నోటిఫికేషన్ వేస్తే కోటి ఇరవై ఐదు లక్షల మంది అప్లై చేశారు. ఎక్కడి వాళ్ళు ఎక్కువ అప్లై చేసింది? డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్న కాడ. డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే డబుల్ అభివృద్ధి అంటారు. మరి డబుల్ అభివృద్ధి నిజంగా ఉంటే యూపీలో ఎందుకు, బీహార్లో ఎందుకు, మధ్యప్రదేశ్లో ఎందుకు, రాజస్థాన్లో ఎందుకు నిరుద్యోగం ఎక్కువ ఉంది? ఎటుపోయింది డబుల్ ఇంజన్ సర్కారు అభివృద్ధి? ఈరోజు మనం చూస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడైనా ఫాల్ సీలింగ్ చేసేవాళ్ళు అంటే ఎక్కడోళ్ళు వచ్చారు చెప్పండి? యూపీ నుంచి. ఈరోజు రంగులేసేటోళ్ళు ఎవరెక్కడి నుంచి వచ్చారు చెప్పండి? యూపీ, బీహార్ నుంచి. అంటే డబుల్ ఇంజన్ సర్కారు ఉండి మరి యువతకు నిజంగా కనుక ఉద్యోగాలు ఇస్తే, ఉపాధి కల్పిస్తే ఇక్కడ దానికి ఎందుకు వస్తారు? ఇక్కడ దానికి కాదు. ఈ మధ్యనే ఇజ్రాయెల్ యుద్ధం చేస్తుంది గాజా మీద. ఆ గాజా ప్రాంతంలో ఉద్యోగాలు అవసరం ఉండి నోటిఫికేషన్ వేస్తే ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వాళ్ళు క్యూ కట్టి ఉద్యోగం చేస్తామని చెప్పి ఇంటర్వ్యూలకు వచ్చారు. యుద్ధం చేసేక్కడ యుద్ధం చేసేక్కడ ప్రాణానికి ఎటువంటి భరోసా లేదు. ఇంకోటి, యూపీలో ఈ మధ్యకాలంలో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అటెండర్ అంటాం మన గతంలో, నోటిఫికేషన్ వేస్తే ఆరు వందల మంది పిహెచ్డి హోల్డర్స్ అప్లై చేశారు. పిహెచ్డి అంటే ప్రొఫెసర్కి కావాల్సిన వాళ్ళు. ఇట్లా మనం చెప్పుకోపోయినప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి మొత్తం కూడా కొంతమందికి దోచిపెట్టడం. మీరు కూడా విని ఉంటారు, బ్యాంకులలో ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయల్ని తమ అనుయాయులకు రద్దు చేసినట్టు మనం వార్తలలో, పత్రికల్లో చూస్తాం. ఇరవై నాలుగు లక్షల కోట్లు చిన్న మొత్తం కాదు. కార్పొరేట్ పన్ను నలభై నాలుగు శాతం ఉంటే రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు పంతొమ్మిది శాతానికి తగ్గిపోయింది. ఎవరు కార్పొరేట్లు అంటే ఆదానీలు, అంబానీలు, ఆ కోవలో ఉన్న వాళ్ళు, ఒక్క ఒక్క శాతం లోపు ఉన్న వాళ్ళు. అంటే ఒక్క శాతం లోపు ఉన్న వాళ్లకు ఆదాయంలో ఇరవై మూడు శాతం డబ్బులు పోయేటట్టు చేస్తున్నారు ఈ ప్రభుత్వం.
యాభై శాతం మంది దిగువనున్న వాళ్లకు ఎనిమిది శాతమే వస్తున్నాయి, ఎనిమిది రూపాయలు నూటికి ఎనిమిది రూపాయలే వస్తున్నాయి. ఎట్లా బతకాలి వీళ్ళు? వీళ్ళ జీవన వృత్తి ఏంటి? ఇంత అసమా అసమానతల ఆర్థికంలో కానీ ఇతర రంగాల్లో పెరుగుతున్నాయి. నిన్న మొన్న ఎన్నికలలో చూస్తుంటే మేము మతపరంగా రిజర్వేషన్లకు వ్యతిరేకం కానీ కులపరంగా కాదు అని పైనున్న వాళ్ళందరూ మోదీ కానించి మొదలుపెట్టి మొత్తుకుంటున్నారు. ఎందుకు మొత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? మీరు అంతర్గతంగా మేము వస్తే ఈ సామాజిక అంతరాలు వీటన్నిటిని రూపుమాపేది ఏం లేదు, మా ఎజెండానే వేరు, మనుషులందరూ సమానం కాదు, ఏళ్ళని చేతికున్న ఏళ్ళని సమానం ఉన్నాయా? అవి కూడా పొడుగు ఎక్కువ తక్కువ ఉన్నట్టే మనుషులు కూడా గట్టినే ఉంటారు. ఆ పద్ధతిలో రిజర్వేషన్లకు కానీ రాజ్యాంగానికి కానీ మొత్తం ఎసరు పెడదాం, మాకు అందుకని నాలుగు వందల ఓట్లు ఇవ్వమని అన్నప్పుడు అది అర్థం చేసుకున్న వాళ్ళమే కదా చెప్తుంటే మీరు ఇలా వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. కానీ నిజంగా కనుక మళ్ళీ ఫిర్కా బార్ ఎక్స్ బార్ మోదీ సర్కార్ అంటారు, కానీ ఫిర్కా బార్ మోదీ ఆయేతో హమ్కో కుచ్ నహీ మిలేతే, మనకేమి మిగిలేది లేదు ఈ దేశంలో, మిగిలేది ఏమన్నా ఉంటే ఆ ఒక్క శాతం ఓడికే మిగులుతుంది. కాబట్టి ఇక చాలు, రెండు సార్లు మూడోసారి అవసరం లేదని చెప్పడానికి ఆ క్రమంలో జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే తప్ప మరో మార్గం లేదని చెప్పడానికి వచ్చాము. అందుకనే ఆర్మూరు, కోరుట్ల, జగిత్యాల, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, పక్కదేది బోధన్, బాల్కొండ, ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్లందరూ కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి కోరుతున్నారు. అవినీతి గురించి చెప్తారు. నిన్న మన పేపర్లో చూస్తుంటే అవినీతి అవినీతి లేని పాలన. ఎన్నికల బాండ్లను చూస్తే అవినీతి ఎంత పెద్ద ఎత్తున ఉందనేది అందరికీ అర్థమైపోయింది కదా. ఆ అవినీతి సొమ్ము ఎవరికి వచ్చింది? ఎన్నికల బాండ్లలో వచ్చిన డబ్బులలో నూటికి డెబ్బై ఐదు రూపాయలు బీజేపీకే కదా, మోదీకే కదా వచ్చింది. అంతకంటే పెద్ద అవినీతి దేశంలో ఇంకేదన్నా ఉందా? వాడి కంపెనీ లేదు, నీకు ఎక్కడి నుంచి తెచ్చి ఎన్నికల బాండ్ల డబ్బులు ఇచ్చాడు? కంపెనీ పెట్టి ఆరు నెలలు కాలేదు, ఎక్కడి నుంచి తెచ్చి నీకు డబ్బులు ఇచ్చాడు? ఎన్నికల బాండ్ల చట్టం ఏం చెప్తుంది? ఒక కంపెనీ పెట్టిన తర్వాత మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వచ్చిన లాభాలలో పది శాతానికి మించకుండా ఏదైనా విరాళం ఇయ్యమంటే వాడు కంపెనీ పెట్టి ఆరు నెలలు కాలేదు, లాభం వచ్చిందో లేదో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినాయి వందల కోట్లు, వేల కోట్లు? అవినీతిలో చెప్పాలి అంటే మోదీ సర్కారు కంటే పెద్ద అవినీతి పరులు ఎవరు లేరు.
దేశవ్యాప్తంగా అవినీతి ఉంది, అది నిర్మూలించాలని అందరం కోరుకుంటున్నాం. కానీ నీవు అవినీతి పరుడు. అందుకొరకే కాంగ్రెస్ని గెలిపించవలసిన అవసరం ఉంది. ఎన్నికల బాండ్లు చూసినా అదే పద్ధతి ఉంది. ఈరోజు విమానాశ్రయాలు కానీ నౌకాశ్రయాలు కానీ కారు చౌకగా అమ్మిన పరిస్థితి మీకు తెలుసో తెలియదో. కేరళలోని తిరువనంతపురం విమానాశ్రయాన్ని అది ట్రావెన్కోర్ సంస్థానం ఉన్నప్పుడు కట్టిరు. ప్రైవేటీకరణ చేస్తానంటే కేరళ ప్రభుత్వం ఉండి మాకు ఇవ్వండి మేము మెయింటైన్ చేసుకుంటామంటే ససేమిరా మీకు ఇయ్యమని చెప్పి ఆదానికి ఇచ్చింది. ఇవాళ సగానికి ఎక్కువ ఓడరేవులు ఆదానికి ఇచ్చింది. కానీ ఆదానికి ఇచ్చిన కంపెనీలలో పనిచేసేది ఎంతమంది తెలుసా? ఉద్యోగాలు లేవు, మొత్తం కూడా మారుబేరం. మారుబేరం అంటే మనకు తెలుసు కదా, కూరగాయల కాడ పండ్ల కాడ ఒక ఆయన ఉంటాడు, రైతు తెస్తాడు, ఈయన కొంటాడు, అమ్ముతాడు, కమిషన్ తీసుకుంటాడు. మనుషులు ఎక్కువ అవసరం లేదు. మొత్తం ఆదాయం చేసేది కమిషన్ వ్యాపారం తప్ప ప్రజలకు ఉపాధి కల్పించే వ్యాపారం కాదు. అటువంటి వాళ్ళకు నువ్వు చేయూతనిస్తున్నావు, అది పద్ధతి కాదు. అందుకొరకే ఇస్కా బార్ మోదీ కా సర్కార్ నహీ, ఇస్కా బార్ కాంగ్రెస్ కా సర్కార్ ఆయే తో అప్పుడు మాత్రమే ఈ ప్రజలకు న్యాయం జరుగుతుందనేది. అందుకే జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ పెట్టారు. ఏదన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేస్తామంటే నువ్వు ఎట్లా రద్దు చేస్తావో చేసుకోగానే నీకు మాత్రం ఇంతకాలం సిపిఎస్ డబ్బులు ఏవైతే జమ అయినాయో అవి మాత్రం రూపాయి ఇయ్యనని చెప్పి ఆర్థిక మంత్రిగా ఉన్న ఎవరు నిర్మలా సీతారామన్ గారు చెప్తారు. వారి భర్త మాత్రం బ్రహ్మాండంగా చెప్తాడు, ఈ దేశంలో స్వతంత్ర పోరాటంలో ఎటువంటి స్థానం లేనోళ్ళు, అసలు చెప్పుకుంటేందుకు తండ్రి తల్లి ఉండా అంటే కూడా లేనోళ్ళు ఈ దేశ పాలకులుగా మారి ఈ దేశాన్ని మొత్తం నాశనం చేస్తున్నారని చెప్పి నిర్మలా సీతారామన్ భర్తనే పరకాల ప్రభాకర్ గారు చాలా వీడియోలు పెట్టిండు. మీరందరూ వినుంటారు, ఇంకా మాట్లాడుతూనే ఉండు. ఆర్థిక అంతరాలు పెరిగినాయి, సామాజిక అంతరాలు పెరుగుతున్నాయి, సమాజంలో సంక్షోభం వైపు నెట్టబడుతుంది. జిఎస్టీ తెచ్చి పన్నులన్నీ వసూలు చేసి ఇక్కడ కూడా చూస్తే దక్షిణాదిని ఏటో తోసినట్టుగా అనిపిస్తుంది, ఉత్తరాదికి ఇచ్చేటట్టుగా అనిపిస్తుంది, గుజరాతీ పెత్తనం పెరిగిపోయింది. ఇవన్నీ కూడా దేశానికి మంచి కాదు. అందుకొరకే ఈసారి కాంగ్రెస్ను గెలిపించడం తక్షణ అవసరంగా ఉంది. దేశ ప్రజలందరూ ఇది గుర్తించి అందులో భాగంగా జీవన్ రెడ్డి గారికి మరి మీరొద్దుకొచ్చి ఓటేయమంటారని కూడా ప్రజలు అనుకోవచ్చు. దానికి ఒక కారణం ఉంది. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీ వరంగల్, ఖమ్మం, నల్గొండ నుంచి శాసనమండలి సభ్యునిగా ఎన్నికయ్యాను. అదే సందర్భంలో కరీంనగరు, నిజామాబాదు, మెదక్, ఆదిలాబాద్ ఈ ఉత్తర కాన్స్టిట్యున్సీ, ఉత్తర తెలంగాణ కాన్స్టిట్యున్సీ గ్రాడ్యుయేట్ నుంచి జీవన్ రెడ్డి గారు ఎన్నికయ్యారు. ఇద్దరు ఒకేసారి. వారికి అప్పటికే ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఒక పర్యాయం కొద్ది కాలం మంత్రిగా పనిచేసిండు. చాలా సీనియర్ పొలిటికల్ లీడర్. నేను పొలిటిక్స్లో అంటే అప్పుడే ఎంటర్ అయినా, వయసులో వేరు కానీ పాలిటిక్స్లో నేను రెండు వేల పంతొమ్మిదిలో ఎంటర్ అయినట్టు లెక్క ఓ చట్టసభలోకి. కానీ ఎలాంటి భేషజం కానీ, ఎలాంటి ఆధిపత్య ధోరణి కానీ, ఎటువంటి హెచ్చుతగ్గులు కానీ లేవు. అతను ప్రతిపక్షంలో కూర్చున్నాడు, నేను ప్రతిపక్షంగానే గెలిచి పక్కన కూర్చునేది. ఇద్దరం మాట్లాడేటప్పుడు విన్నాను, పలకరించినప్పుడు విన్నాను. నేను వెనక్కి వస్తే నమస్తే నర్సన్న, ఆయన ముందు వస్తే నమస్తే జీవనన్న అనుకున్నాను తప్ప ఎటువంటి అంటే ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒకసారి మంత్రిగా చేసిన వాళ్ళు ఎట్లుంటారు అనేది ఇంకోళ్ళు చూస్తే అర్థమవుతుంది. నేను ఆ సభలో చాలామందిని చూసిన, రెండు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మంత్రి అయిన ఆయనే చాలా ఎగిరెగిరి పడుతుంటాడు. కానీ అట్లా లేదు ఈయన తీరు. చాలా సౌమ్యులు, చాలా విషయాలలో అందరితో కలిసిపోయే వ్యక్తి, సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి, సమస్యలు మాట్లాడటంలో కూడా సామాన్యుని వైపు నికరంగా నిలబడే వ్యక్తి. అవన్నీ గుర్తించాను. ఆ కోణంలో నాకు జీవన్ రెడ్డి గారు ఎంపీగా ఉత్తముడు, గెలవలసిన వ్యక్తి అనేది కూడా అనిపించింది. కాంగ్రెస్ పార్టీ గెలవలసిన అవసరం ఉంది. అందులో ఉత్తమ్ రెడ్డికి ఇంకా, జీవన్ రెడ్డి గారికి కాస్త ఉత్తమంగా ఎక్కువ అవకాశం ఉండాలనేది నాకు అనిపించింది. అందుకొరకు ఈ ప్రెస్ మీట్ పెట్టాలనిపించి వచ్చాను. మరొకసారి నిజామాబాద్ ఎంపీ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఓటర్లందరినీ కోరుతున్నా, ఎండలు అనుకొని పదమూడో తారీఖు నాడు కాస్త వెనకబడకండి. ఎండలున్నా ఎండలున్నట్టే ఉండి అప్పుడప్పుడు రాళ్ళ వర్షాలు కూడా పడుతున్నాయి. ఏది పడ్డా ఎండ ఉన్నా గాలి దోలినా ఏమైనా కూడా అందరు పోలింగ్ స్టేషన్కి వెళ్ళండి, జీవన్ రెడ్డి గారికి ఓటేయండి. చివరిగా ఇప్పుడున్న స్థానిక ఎంపీ ఒక మాట అనగా విన్నా నేను, నేను స్వచ్ఛమైన హిందువులకు ప్రతినిధిని, వాళ్ళందరూ నాకేయాలని అలానే డొల్లతనం కనిపించింది. జీవన్ రెడ్డి గారేమో గల్ఫ్ కార్మికులకు, రోహింగ్యా లాంటి వాళ్ళకు మాత్రమే ప్రతినిధి అన్నారు. మను ధర్మం ప్రకారం హిందూ అనే పదాన్ని చూస్తే నేను చాలా చదువుకున్నా, చాలా చదివాను.
ఇక్కడ కూర్చున్న వాళ్ళము ఎవరన్నా అయితో లేదో నాకే అనుమానం. ఏది స్వచ్ఛమైన ఉద్యోగులు కారు, ఉపాధ్యాయులు కారు. ఎందుకంటే దానికి చాలా లక్షణాలు ఉన్నాయి. ఉద్యోగం చేసుకుంటే ఆయన స్వచ్ఛం కాదు, ఉపాధ్యాయుడు కాదు, కార్మికుడు కాదు, వ్యవసాయ కార్మికుడు కాదు, మహిళలు ఎవరు కాదు, యాభై శాతంగా ఉండే మహిళలు. ఇంతమంది కానప్పుడు స్వచ్ఛమైంది ఎవరైతారు? ఏళ్ళ మీద ఉంటారు, గాళ్ళ ఓట్లు వేసుకోండి. కానీ మిగతా ఓట్లను ఎవరికి వేయాలి? జీవన్ రెడ్డి గారికి వేయాలి. ఆ స్వచ్ఛమైనది ఏదైనా ఉంటే మాత్రం అరవింద్ గారికి వేసుకోండి, పదో పరకో ఏమన్నా ఉంటే. ఇది తప్ప అతనే కోరుకోండు. అందువల్ల ఇటువంటి రెచ్చగొట్టే మాటలు మంచిది కాదు. ఈ దేశంలో మతాలు అనేది మధ్యన వస్తుంటాయి. ఒక మూడు నాలుగేళ్ల వేల సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎవరే మతం అని చెప్పగలుగుతారా? కానీ వాళ్ళ వారసులే మనం అందరం. మతాలు కొత్తవి వస్తుంటే వచ్చిన దాంట్లో మార్పులు ఉంటాయి. కానీ అందరం భారతీయులం, అందరు జీన్స్లో ఒక సారూప్యత ఉంది. చివరికి ఒక మాట చెప్పడం తప్పు కాదనుకుంటున్నా. నేను రెడ్డిని, నాకు యాక్సిడెంట్ అయింది, నాది ఓ పాజిటివ్ రక్తం. అక్కడ హుస్సేన్ అనే అబ్బాయికి ఓ పాజిటివ్ ఉంది, పుల్లారెడ్డికి మాత్రం బి పాజిటివ్ ఉంది. ఎవరి రక్తం నాకు ఎక్కిస్తారు? ఓ పాజిటివ్ ఉన్న హుస్సేన్ ఎక్కేవలసిందే తప్ప బి పాజిటివ్ ఉన్న పుల్లారెడ్డి ఎక్కిస్తే నేను ఎమ్మటే ఇక్కడ తీసుకోవాల్సిందే. కాబట్టి నాకు ఎవరు సన్నిహితుడు? ఓ పాజిటివ్ రక్తం ఉన్న హుస్సేన్ సన్నిహితుడు తప్ప బి పాజిటివ్ ఉన్న పుల్లారెడ్డి కాడు కదా. ఇది సైన్స్లో మనం రోజు చూస్తున్నాం కదా, రోజు అవయవదానాలు చేస్తున్నాం, రక్తం ఎక్కిస్తున్నాం, ఏం చేస్తున్నాం కదా. ఇది మరి మోదీకి తెలియదా? ఇది అరవింద్కి తెలియదా? ఇంకొక ఆయన తెలియదా? కాబట్టి మూఢనమ్మకాల్ని, జాడ్యాల్ని వ్యాపింపజేసి దేశాన్ని నాశనం వైపు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. విద్యారంగంలో ఉన్నాయి, యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తున్నాయి. వీటన్నింటిలో నాశనం జరుగుతుంది, నష్టం జరుగుతుంది. అందుకనే ఈసారి కాంగ్రెస్కు ఓటేయండి, ముఖ్యంగా జీవన్ రెడ్డికి ఓటేసి గెలిపించండి అని చెప్పి అందరినీ అభ్యర్థిస్తూ ముగిస్తున్నాను.